మంచి ఫోటో తీవా. అందరికీ నమస్కారం. ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా అక్టోబర్ మూడో శనివారం క్లీన్ ఎయిర్, స్వచ్ఛమైన గాలి అనే థీమ్ పైన ఈరోజు ప్రోగ్రాం నిర్వహిస్తున్నాము. ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనము వెహికల్స్ వాడడం వల్ల కావచ్చు, మిగతా వివిధ కర్మాగారాలు కావాలి కావచ్చు, మనకు స్వచ్ఛమైన గాలి అనేది దొరకట్లేదు. దానికోసం ప్రజా రవాణా వ్యవస్థను ఉపయోగిస్తూ మన వ్యక్తిగత వాహనాలను తగ్గించి గాలి కాలుష్యాన్ని తగ్గించాలి. అదేవిధంగా ఏదైతే ప్రకృతి సహజంగా ఉత్పత్తి ఆ ఇంధనాన్ని, అంటే పిఎం సూర్య గారు ఒక పథకం ఉంది, ప్రతి ఇంటిపైన సోలార్ ప్యానెల్ని పెట్టుకొని సాంప్రదాయక ఇంధనాన్ని ఉపయోగిస్తూ మనకు గాలి కాలుష్యాన్ని తగ్గించి, అదేవిధంగా చెట్లు విరివిగా నాటడం వల్ల, మొక్కలు విరివిగా నాటడం వల్ల గాలి కాలుష్యము తగ్గి మనకు స్వచ్ఛమైన గాలి పీల్చుకోవడానికి వీలవుతుంది. కాబట్టి అందరూ ప్రజా రవాణా వ్యవస్థను ఉపయోగించుకొని తన వ్యక్తిగత వాహనాలను కనీసం వారానికి రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ ఉపయోగించుకోకుండా ఉంటే మనకు గాలి కాలుష్యం తగ్గిపో తగ్గిపోతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సోలార్ సోలార్ ప్యానెల్ను ఉపయోగించుకొని ఇంటికి విద్యుత్ను ఉపయోగించుకొని ఎక్స్ట్రా అయ్యేదాన్ని ప్రభుత్వానికి ఇవ్వడానికి వీలవుతుంది. కాబట్టి ఇలాగా మనం గాలి కాలుష్యాన్ని తగ్గించవలసిందిగా అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. అలా చెప్పేసి.